ఏలూరు నగరపాలక సంస్థలో పనిచేస్తున్న అరవై మంది క్లాప్ ఆటోల డ్రైవర్లకు గత నెల పెండింగ్ వేతనాలు చెల్లించాలని, గుర్తింపు కార్డులు ఇవ్వాలని, డిసెంబర్ నెల సమ్మెకాలపు జీతాలు చెల్లించాలని కోరుతూ నగరపాలక సంస్థ వెహికల్ డిపో వద్ద క్లాప్ ఆటో డ్రైవర్లు ధర్నా చేశారు. ఈ ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి మున్సిపల్ వర్కర్స్ మరియు ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బి సోమయ్య మాట్లాడుతూ, క్లాప్ ఆటోల డ్రైవర్లు గత నాలుగు సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్నారని, కనీసం వారికి గుర్తింపు కార్డులు కూడా ఇవ్వలేదని, జీవో ప్రకారం జీతాలు చెల్లించడం లేదని, నెల నెలా జీతాలు సకాలంలో చెల్లించడం లేదని తెలిపారు. బకాయి జీతాల కోసం ప్రతి నెల ఒకటి రెండు రోజులు ధర్నాలు చేస్తే గానీ జీతాలు ఇవ్వకపోవడం దుర్మార్గమని అన్నారు. సమ్మెకాలం జీతాలు కూడా చెల్లించలేదని తెలిపారు. క్లాప్ ఆటోలకు సకాలంలో రిపేర్లు కూడా చేయించడం లేదని, క్లాప్ ఆటోల డ్రైవర్లు ఎదుర్కొంటున్న సమస్యలను తక్షణమే పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఈ నెల ఇరవై ఏడో తేదీ నుండి పనులు నిలుపుదల చేసి నిరవధిక ఆందోళన చేపడతామని హెచ్చరించారు. మున్సిపల్ అధికారులు క్లాప్ ఆటోల కాంట్రాక్ట్ క్లాప్ ఆటోల డ్రైవర్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో జరగబోయే ఆందోళనకు బాధ్యత వహించాలని అన్నారు. ఈ కార్యక్రమాన్ని క్లాప్ ఆటోల డ్రైవర్లు రాజు, గణేష్, సుగుణారావు, సతీష్, సుబ్బారావు, రాజేష్ తదితరులు నాయకత్వం వహించారు.
ఏలూరు నగరపాలక సంస్థలో అరవై మంది క్లాప్ డ్రైవర్లు గత నాలుగు సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నారు. మరి ఈరోజు కూడా నగరపాలక సంస్థ అధికారులు కానీ కాంట్రాక్టర్ కానీ క్లాప్ డ్రైవర్లకి కనీసం గుర్తింపు కార్డులు ఇవ్వలేదు, సకాలంలో జీతాలు ఇవ్వటం లేదు. ప్రతి నెల కూడా ఆలస్యం అవుతూ ఉంది. ఒకరోజు రెండు రోజులు ధర్నాలు చేస్తే జీతాలు ఇస్తున్నారు తప్ప జీతాలు ఇవ్వట్లేదు. ఈ వైఖరి మారాలి, ఈ పద్ధతి మారాలి, సకాలంలో జీతాలు చెల్లించాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం డ్రైవర్లకి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు జీతాలు ఇవ్వాలని చెప్పేసి జీవో నెంబర్ ఏడు విడుదల చేసింది. కానీ ఆ జీవోని ఈ యొక్క నగరపాలక సంస్థ అధికారులు కానీ కాంట్రాక్టర్ కానీ అమలు చేయట్లేదు. వెంటనే జీవో ప్రకారం జీతాలు ఇవ్వాలని, సమ్మె జీతం ఇవ్వాలని, పెండింగ్ జీతాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో వచ్చే సోమవారం నుండి నిరవధికంగా పనులు ఆఫ్ చేసి సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఆందోళన చేపడతామని, దానికి నగరపాలక సంస్థ అధికారులు, క్లాప్ డ్రైవర్ల కాంట్రాక్టు ఇద్దరు కూడా బాధ్యత అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వ అధికారులు, మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి క్లాప్ డ్రైవర్ల యొక్క సమస్యలను పరిష్కారం చేయాలి, పెండింగ్ జీతాలు, గుర్తింపు కార్డులు, జీవో ప్రకారం జీతాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వర్ధిల్లాలి క్లాప్ డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి క్లాప్ డ్రైవర్ల ఐక్యత. నశించాలి యాజమాన్య మొండి వైఖరి, నశించాలి యాజమాన్య మొండి వైఖరి. చెల్లించాలి బకాయిల జీతాలు, చెల్లించాలి బకాయిల జీతాలు. ఐడి కార్డులు, ఐడి కార్డులు.